ఒకడి వ్యక్తిత్వాన్ని చూసి కానీ, లేకపోతే వాని ఫేస్ చూసి కానీ, వాడిని కానీ, వాని కష్టాలు చూసి వాని లైఫ్ని కానీ అంచనా వేసి చాలా తప్పు. ఎవరి life ఎట్లా ఉండేది తెలియదు, ఎవరి సిచ్యువేషన్ ఏ టైంకి ఎట్లా చేంజ్ అయ్యేది తెలియదు. ఇప్పుడు కష్టాలలో ఉండొచ్చు, వాళ్ళు సిచ్యువేషన్స్ అనేవి బాగాలేకుండా ఉండొచ్చు. ఇక మనం ఇష్టం ఉన్నట్టు ఆడుకోవచ్చు, మనం ఇష్టం ఉన్నట్టు చేయొచ్చు అంటే వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు కూడా చూపిస్తారు. సో అందుకే ఒక సిచ్యువేషన్ అనేది ఇబ్బంది ఎట్లుండేది తెలియదు. కష్టాలు ఉండొచ్చు, నష్టాలు ఉండొచ్చు, మళ్ళీ సుఖాలు ఉండొచ్చు. life అది, లైఫ్లో అనేవి కష్టాలు కామన్. కానీ నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేను అంత సెట్ అయిపోయినా, నా ఇష్టం ఉన్నట్టు చేస్తా, వాడిని ఇష్టం ఉన్నట్టు బాధ పెడతా, అవహేళన చేస్తా, వాడిని ఏం చేయగలుగుతాడు, నాకు డబ్బు లేదు, నోరు మూసుకున్నాడు తప్ప చేసేది ఏం లేదు అంటే కర్మ అనేది అందరికి ఒకలాగా ఉండదు, చేంజ్ అవుతూనే ఉంటుంది, అప్స్ అండ్ డౌన్ ఉంటూనే ఉంటాయి. మార్నింగ్ సూర్యుడు నైట్ చంద్రుడు వచ్చినట్టు టైం పడుతుంది దేనికైనా. నా మార్నింగ్ నుంచి నైట్ అవ్వడానికి టైం పడుతుంది కదా. సో కష్టాల నుంచి సుఖాలు రావడానికి, సుఖాల నుంచి కష్టాలు రావడానికి టైం పడుతుంది. ఇవాళ life ఒకేలాగా ఉండిపోదు. నాకు డబ్బులు ఉన్నాయి, life లాంగ్ నా డబ్బులతోనే బతికేస్తా అన్న తీరుతో ఉంటారు కొందరు. సో అవి వర్కౌట్ కావు ఈసారి, అందరికి కూడా కావు. అహంకారంతో కొందరికి అయితే ఎందుకు అట్లనే మరి కొందరికి ఉంటారు కదా అంటే కొందరికి ఉంటాయి, కానీ అహంకారం ఉండదు కొందరికి. నేనే అన్న అహంకారం, లేకపోతే నా దగ్గర అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, నువ్వెంతరా నీకు తల్లి ఏమవుతుంది, నీ బీకలేరు మళ్ళీ ఏమవుతుంది, మీరు ఆఫ్టర్ ఆల్ నా మైండ్ సెట్ ఉండేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా కింద పడిపోతారు. సో ఎవడో ఏదో ఎత్త అయిపోదు కాదు, కానీ వాడు చేసుకున్న బలుపు మాటలు వాళ్ళు ఎప్పుడైతే ఒక రకమైన పెద్ద మనిషిలా ఫీల్ అవుతారు కదా, సో అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది. సో నేనేమంటున్నా అంటే మన life అనేది ఎప్పుడూ ఒకలా ఉండదు. సో అన్నిటికీ కొంచెం అందరి పట్ల కొంచెం రెస్పెక్టబుల్ ఉండాలి. నేనేదో చేస్తా, నేనేదో అని గొప్ప నేను ఫీల్ అయితే టైం అనేది ఒకేలా ఉండదు, అదే చెప్తున్నా.
మనిషిని మనిషిలా చూసే అంత అయిపోయింది అది. ఒకప్పుడు ఎట్లుండేదంటే, అంటే నా చిన్నప్పటి నుంచి చూసినప్పుడు మనుషుల మెంటాలిటీ అంటే నేను చెప్తున్నాను ఎలా అంటే, అప్పుడు ఓకే, అప్పుడు డబ్బులు అనేవి ఎవరి దగ్గర లేవు, ఎవడు ఎట్లా అందరు సమానంగా ఉండే. అప్పుడు అంతా మంచిగానే ఉన్నారు ఫ్రెండ్స్, అది ఇది ఇక్కడికి అక్కడికి. అందులో ఐదుగురు ఫ్రెండ్స్ ఉంటే నలుగురు మంచి హిట్ అయిపోయి సక్సెస్ అయిపోయి పైసలు ఉండే మంచి life లీడ్ అయితే, ఒక పర్సన్ ఇక వీళ్ళంత హుషారు కాకుండా లేకపోతే నిజాయితీ నమ్ముకుని ఉండి ఏదో చేసినప్పుడు అవి సక్సెస్ కాలేవు, ఫెయిల్ అయినాయి, డబ్బులు లేవు. సో వీళ్ళకి డబ్బులు వచ్చినాయి, విర్రవీగుతారు అన్నట్టు వీళ్ళు. ఇక నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎంతే నువ్వు ఇంతే ఉండిపోయాను, ఇక్కడే ఉండిపోయాను, నేను ఎంత ఆస్తులు నా దగ్గర అన్నీ కొన్నా, ఇవి కొన్నా, వీడు ఇంక ఈయన విడిపోయాను, సో ఇట్లా ఉంటుంది అనుకుంటా ఒక మెంటాలిటీ వచ్చేసింది ప్రతి ఒక్కరికి. సో అది ఇంకొన్ని ఎక్కరించడం, కించపరచడం, ఇవన్నీ బాగా అలవాటు అయిపోయినాయి వాళ్ళకి. సో ఎవరి life ఒకలా ఉండదు. టైం.